అందరికీ నమస్కారం మిత్రులారా. గొర్రె, షీప్, గొర్రె మనకు దేనికి ఉపయోగపడుతుంది? దేనికి ఉపయోగపడుతుంది? కోసుకొని తినడానికి అని చెప్తారు కదా. మటన్ కోసం వాడతారు కదా. చాలామందికి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయేమో. సరే, ఈ గొర్రె కేవలం మటన్కే పనిచేస్తుందా, ఇంక దేనికి పనిచేయదా అంటే అది చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దాంట్లో. ముఖ్యంగా ఈ మైగ్రేన్ హెడేక్స్కి పనిచేస్తుంది. ఈ మైగ్రేన్ హెడేక్ అనేది ఫస్ట్ మనకు తలలో ఒకవైపు వస్తుంది, రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ వస్తూ ఉంటుంది. అంటే పార్శ్వపు తలనొప్పి అంటుంటారు కదా. అది వచ్చినప్పుడు ఇంకా దాని సిమ్టమ్స్ కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంటే ఆ వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, అంటే ఏది తిన్నా వామిటింగ్ అయిపోతూ ఉంటుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే నీళ్లు తాగినా వామిటింగ్ అయిపోద్ది వాళ్ళకి, అంత సివియర్ వస్తూ ఉంటుంది. ప్లస్ వెలుతురు భరించలేరు, అలాగే పెద్ద పెద్ద చప్పుళ్ళు భరించలేరు, అసలు దేని మీద ఫోకస్ పెట్టలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏదైనా హెడేక్ లాంటిది ఏదైనా వచ్చిందనుకోండి, మొత్తం తలంతా వస్తే ఓకే నా తలకు వచ్చింది అనుకోవచ్చు. అలా కాకుండా ఒక కుడివైపు మాత్రం విపరీతం, అంటే ఈ సూదితో కొట్టినట్టు ఎలా ఉంటుందో అంత సివియర్ పెయిన్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ బాగుంటుంది. అప్పుడు ఎలా ఉంటుంది? సగం తల మంది కాదు, సగం వేరే వాళ్ళది ఉంటుంది. ఎవరైనా దాన్ని సగం కట్ చేసేసుకుని తీసుకుంటే బాగుండు కదా అన్నంత కోపం వస్తుంటుంది. కాబట్టి ఇంకా జాబ్ గోయర్స్ వెళ్ళేవాళ్ళు, ప్లస్ ఇంట్లో హౌస్ వైఫ్స్ రెండూ చేసేవాళ్ళు ఉన్నారు అనుకోండి. ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ ఆఫీస్కి కూడా వెళ్ళాలంటే ఇంకా నరకం అనుకోండి అంత. ఆ పరిస్థితులు ఏంటంటే ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు కదా, ఏదో ఒక ట్యాబ్లెట్ తీసుకుని కెమికల్ బేస్డ్. బేసికల్గా మనం చెప్పేది కెమికల్ బేస్డ్ తీసుకోవాలి. ఎప్పుడు మన మెడికల్ షాప్లో లేకపోతే, అదేనండి మన ఇంట్లో కానీ దొరకకపోతే అప్పుడు బయట వాడదాం. కానీ దొరికేటప్పుడు ఎందుకు వదులుకోవాలి కదా. అదే చెప్తున్నా. గొర్రె మాంసం కాదు, ఓకే, మటన్ కాదు, దాంతో కూడా బెనిఫిట్స్ ఉన్నాయి, గొర్రె మాంసంతో కూడా ఉన్నాయి. దాన్ని కూడా ఎక్స్టర్నల్ అప్లికేషన్ మూటలు కట్టేసి కొన్ని కొన్ని జబ్బులకు వాడతారు, కొన్ని స్పెసిఫిక్ పెరాలసిస్. తర్వాత అది ఇంకోసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సింది గొర్రె పాలు. గొర్రె పాలు సంపాదించాలి. I think నాకు తెలిసి ఇది సిటీలో ఉన్న వాళ్ళకి, మెట్రోస్లో ఉన్న వాళ్ళకైతే అవైలబుల్ ఉండవు నాకు తెలిసి. ఊళ్ళలో ఉన్న వాళ్ళకి బాగా దొరుకుతాయి. గొర్రెలు ఎవరైతే పెంచుతూ ఉంటారో వాళ్ళ దగ్గర గొర్రె పాలు దొరుకుతాయి. గొర్రె పాలు, మేకపాలు, గొర్రె పాలు దొరుకుతాయి కదా. సో గొర్రె పాలు తీసుకోవాలి. ఆ గొర్రె పాలకి ఈ మైగ్రేన్ తగ్గించేటువంటి లక్షణాలు దానికి ఉన్నాయంట. మరి ఆవు పాలు తీసుకుంటే ఆవు పాలకు కూడా లేవు ఒక విధంగా చెప్పాలంటే. ఒక గొర్రె పాలకే ఆ బెనిఫిట్ ఉన్నాయని చెప్పారు. మరి దానికి ఎందుకు వచ్చాయో తెలియదు. ఇది అనుభవ వైద్యం అంటారు. సో దానిలో అంటే చెప్పింది ఏంటంటే, ఈ గొర్రె పాలని మనకు నల్ల రేగడి మట్టి అని చెప్పి దొరుకుతుంది. రేగడి మట్టి అంటారు, నల్ల మట్టి అంటే పొలాల్లో ఉండేటువంటి నల్ల మట్టి. ఆ నల్ల మట్టితో కలిపి వాడాలి దీన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజుల్లో మన పొలాల్లో ఉండేటువంటి మట్టి విపరీతమైన కెమికల్స్ ఉంటుంది, పెస్టిసైడ్స్ విపరీతంగా కొడుతున్నారు. అందుకని ఫస్ట్ మీరు కొంత ఆ నల్ల మట్టి తీసుకొని వచ్చి దాన్ని నీళ్ళల్లో నానబెట్టేయండి. ఆల్మోస్ట్ ఆల్ 48 అవర్స్ నానబెట్టాలి. అంటే ఒక 2 రోజులు దాన్ని నానబెట్టిన తర్వాత దాన్ని తీసి ఎండకి బాగా ఎండించాలి. బాగా డ్రై కావాలి ఎండలో, మంచి ఎండలో పెట్టేసేయండి. ఒక రోజులో ఎండిపోతుంది. అప్పుడు అది వాడుకోవడానికి సేఫ్. మనం అంటే ఆ కెమికల్ ఏదో మనకున్న ప్రాబ్లం కోసం మనం పెడితే ఆ ఉన్నటువంటి ఆ పెస్టిసైడ్స్ అది వచ్చి కొత్తగా జబ్బులు తయారైతే కష్టం కదా. అందుకని ఈ ప్రాసెస్ చేయాలి. అందుకని నల్ల రేగడి మట్టి కావాల్సింది ఒక తీసుకొని ఒక 20-30 గ్రాములు తీసుకోవచ్చు. దాంట్లో ఫ్రెష్గా తీసినటువంటి గొర్రె పాలు కలపాలి. గొర్రె పాలు కలిపి మర్దించాలి, నూరాలి. నూరి అది బాగా అంటే మట్టే కాబట్టి ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు, పెద్ద ఎక్కువ టైం పడి బాగా కలిపి పేస్ట్ లాగా అవుతుంది అది. అంటే కాకపోతే నూరడం అని ఎందుకు చెప్తాను, దానికి కూడా అది కొంచెం అంటుకోవాలని చెప్తాం. అయిన తర్వాత పేస్ట్ లెక్క అయితే దాన్ని మీకు ఎక్కడైతే ఈ పార్శ్వపు నొప్పి మైగ్రేన్ హెడేక్ వస్తుందో అక్కడ పూయండి. పూసి జస్ట్ ఫ్యాన్ కింద కూర్చోండి, నీడలో కూర్చోండి. అది మెల్లగా ఆరుతూ ఉంటుంది. అది ఆరిపోయేసరికి మీకున్నటువంటి హెడేక్ తగ్గిపోతుంది. చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది. జస్ట్ మీరు పెట్టాలి అంతే, కాకపోతే కాస్త తిక్కగా పెట్టండి. కనీసం ఒక 40 నిమిషాల నుంచి 1 అవర్ పడుతుంది అది ఆరడానికి. నీడలో ఆరాలి. పూర్తిగా ఆరిపోయేసరికి మీకున్నటువంటి మైగ్రేన్ హెడేక్ తగ్గిపోతుంది, ఎందుకంటే సమస్య లేదు. వాడి చూడండి దీన్ని. ఓకే, బాగా సివియర్ అంటే దాంట్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది సివియారిటీ. లేటెస్ట్గా అక్యూట్ ఇప్పుడిప్పుడే వచ్చింది అయితే చాలా ఫాస్ట్గా తగ్గిపోతుంది. కాస్త చాలా కాలం నుంచి ఉన్నది అయితే మాత్రం దానికి టైం పడుతుంది. అంటే ఆ తగ్గిన తర్వాత ఎంతసేపు ఉంటుంది అనేది మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. రీసెంట్గా అయితే ఏమో తగ్గిపోతే ఇంకా రాకపోవచ్చు. కానీ బాగా ఒక 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి సఫర్ అయ్యే వాళ్ళకి ఇది వాడితే మొత్తాన్ని తగ్గుతుంది, ఆరిపోయేసరికి తగ్గిపోతుంది. కానీ మళ్ళీ రావచ్చు, మళ్ళీ ఒక 4-5 గంటలు మళ్ళీ స్టార్ట్ అయింది అనుకోండి, అది రెడీగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మళ్ళీ పూసుకోవడమే. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ అయితే లేదు. ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవట్లేదా, బయట ఏ ట్యాబ్లెట్ దొరికితే బాగా సివియర్ ప్రాబ్లం ఉంటే ట్యాబ్లెట్ క్యారీ చేసేవాళ్ళు ఉన్నారు, పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకో. ఈ నొప్పి తగ్గితే చాలరా బాబు అన్నట్టు వాడుతుంటారు. కానీ దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఆలోచించనీయదు మైండ్.
ఎందుకంటే ముందు ఈ ప్రాబ్లం పోవాలి, తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్ తర్వాత చూసుకుందామని చెప్పి వాడుతుంటారు. అటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. మీరు ఆ పాలలో కలిపిందే కదా, ఏముంటుంది, ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేస్తారు. దీంతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు మైగ్రేన్ హెడేక్ తగ్గిపోతుంది. అద్భుతంగా పనిచేస్తుంది, వాడి చూడండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వ్యక్తి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.